కజిన్ ఉన్నారు. ఆయన ఏమన్నారంటే ఆయన ఎడిటింగ్ చేస్తున్నారు.
హుహు.
ఆయన ఎడిటింగ్లో తీసుకెళ్ళి ఆయన ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే.
విజయ్ బాబు గారి సినిమాలు చేసాము.
హ్మ్.
Khaidi number seven eight six editor గారి పేరు వచ్చి త్రీనాథ్ గారు అండి.
ఓహ్! హుహు.
Khaidi number seven eight six, Maharashtra Mayagadu, Dongakollu, ఆ సినిమా వర్క్ చేస్తున్నాం.
ఓకే.
అప్పుడు నేను వెళ్ళింది ఫిల్మ్ నెగిటివ్లో చేసాం.
హ్మ్. ఓకే. ఓకే.
అసలు what is what అనేది నాకు తెలియదు, కానీ ఆ ఎడిటింగ్ కూడా ప్రాక్టికల్గా వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని చూసి దాన్ని బట్టి నేను మెల్లిమెల్లిగా వర్క్ నేర్చుకున్నాను.
ఓకే. అంటే ఈ త్రీ మంత్స్‌లో మీరు ఎడిటింగ్ అది మూవీ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఈ త్రీ మంత్స్ గ్యాప్‌లో మీరు ఎడిటింగ్ నేర్చుకున్నారు.
అవును,
ఓకే. కంప్లీట్‌గా నేర్చుకోవడం అయిందా ఎడిటింగ్?
కంప్లీట్గా నేర్చుకోవటం అంటే అది ఎప్పటికీ కంప్లీట్ అవ్వదు, ఎవరికి నేర్చుకుంటూ ఉంటాం.
కంప్లీట్ అనేది అవ్వదు. ఓకే. ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం కొత్తది ఏదో ఒకటి.
ఈ రోజుకి ఎడిటర్ గారు అన్నా కూడా అది ఈ రోజు ప్రతి సెకండ్ కూడా ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే.
Right.
Even though photography also ఈ రోజు నేర్చేసుకున్నాం అని చెప్పి అనుకునేది కాదమ్మా.
హ్మ్. హ్మ్.
ఫోటోగ్రఫీ కానీ, డైరెక్షన్ కానీ, ఎడిటింగ్ కానీ, ఎనీ వన్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లో ఏది కూడా ఈ రోజు ఇది అయిపోయింది అని ఫుల్ స్టాప్ లేదు దేనికి.
హ్మ్. ఓకే. వచ్చేసింది అనుకోవడానికి లేదు.
వచ్చేసింది అనుకుంటా ఏం లేదు, ఎవ్రీడే లెర్నింగ్.
ఎవ్రీడే లెర్నింగే మనకి. రైట్.
అట అలా జరిగి జర్నీ జరుగుతున్న టైంలో మా కజిన్కి సినిమా స్టార్ట్ అయింది. ఆ స్టార్టింగ్ టైంలో మా గురుగారు కపిలాల్ గారు ఆయన దగ్గర జాయిన్ చేశారు.
హ్మ్.
నా ఫస్ట్ మూవీ ఉగ్రనేత్రుడు.
ఉగ్రనేత్రుడు.
ఉగ్రనేత్రుడు సుమన్ గారు, రజనీ గారు, Assistant cameraman.
ఓకే. సో, అసిస్టెంట్ కెమెరామన్‌గా.
Yes exactly.
right. హ్మ్.
అప్పుడు అసిస్టెంట్ కెమెరామెన్ అంటే is call, అప్పుడు అసిస్టెంట్ కెమెరామెన్ అంటే స్టార్టింగ్ పీరియడ్లో అప్రెంటిస్ అంటాం.
అప్పండిస్.
అప్రెంటిస్ అంటే లెర్నర్, Learner, Assistant cameraman కూడా కాదంట, లెర్నింగ్ స్టేజ్ కాబట్టి ఎల్కేజీ స్టూడెంట్ కాబట్టి లెర్నర్.
ఓకే. హ్మ్. okay. ఓకే. ఓకే. లెర్నింగ్ స్టేజ్‌లో ఉన్నారు కాబట్టి లెర్నర్. ఓకే.
అలాగా సార్ కపిలాల్ గారి దగ్గర జాయిన్ అయ్యాను.